సిగాచి పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదం మృతదేహాలను మాంసపు ముద్దలుగా మార్చేసింది. ప్రమాదం జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచినా మృతదేహాలను గుర్తుపట్టడం కష్టతరంగా మారింది. అధికారికంగా ముప్పై ఆరు మంది మృతి చెందినట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే ఆచూకీ లభ్యం కాని వారి సంఖ్య పదహారు మంది వరకు ఉంది. గుర్తుపట్టలేని స్థితిలో దేహాలు ఉండడంతో బంధువులు తమ వారిని గుర్తుపట్టలేకపోతున్నారు. డిఎన్ఏ టెస్ట్ చేస్తేనే మృతదేహాలు ఎవరివి అనే విషయాన్ని అధికారులు గుర్తిస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం ఉమ్మడి మెదక్ జిల్లా సీనియర్ కరస్పాండెంట్ యాదగిరి గౌడ్ అందిస్తారు.
ప్రమాదం అనేటువంటి చాలా విషాదాన్ని నింపింది. పెను ప్రమాదంలో తమ వారిని పూర్తి స్థాయిలో కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా దీనమైన పరిస్థితుల్లో వాళ్ళు వారి యొక్క బాడీ కోసం, వాళ్ళ మృతదేహం కోసం వెతుకుతున్న పరిస్థితి మనకు పటాన్చెరులో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కనిపిస్తుంది. అయితే ఏదైతే విస్ఫోటనం జరగడం దాని ద్వారా పూర్తిగా స్థాయిలో బా బాడీలన్నీ దహించకపోవడం అనేటువంటిది ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బాడీని వాళ్ళు తీసుకుపోవడం అనేది ఇప్పుడు ప్రశాంతకంగా మారింది. ఈ నేపథ్యంలో ఇక్కడ చాలామంది మార్చురీకి వస్తున్నారు. మార్చురీలో శవాలు గుట్టలుగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళు నిన్న జరిగినటువంటి ఏదైతే విస్ఫోటనం జరిగిందో ఈ విస్ఫోటనం సంబంధించిన దాంట్లో పూర్తిగా దగ్ధమైపోయినటువంటి స్థితిలో బాడీలు ఉన్నాయి. ఇప్పుడు ఆ బాడీలు తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్ష చేయాల్సి వస్తుంది. డిఎన్ఏ పరీక్ష నిమిత్తం కోసం వారి వారి బంధువుల్ని ఇక్కడ ఆసుపత్రికి తీసుకొస్తున్నారు. ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మార్చురీకి వెళ్ళి చూసిన తర్వాత కూడా వాళ్ళ బాడీని, వాళ్ళ వ్యక్తులను వాళ్ళు గుర్తించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకసారి మనం చూద్దాము, వాళ్ళు అక్కడ మార్చురీలోకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ బాడీ గుర్తించగలుగుతున్నారా, అక్కడ పరిస్థితి ఏముంది, వాళ్ళ మాటలు విందాం. చెప్పు చెప్పండి, ఎలా ఉంది మీరు మీ ఎవరు మీ వాళ్ళు ఎవరు?
మా బావగారు అండి, బాబా బి బాలకృష్ణ అని చెప్పి మా బావగారు గత ఇరవై సంవత్సరాల నుంచి సిగాచి అనే కంపెనీలో ఆయన వర్క్ చేస్తున్నారండి. నిన్న తొమ్మిది నలభై ఐదు కదా ఆ సిచ్యువేషన్లో మాకు ఈ ప్రమాదం జరిగితే ఇప్పుడు ఇంకా ఒంటి గంట రెండు అవుతుంది. ఇప్పుడు వరకు కూడా మా బాడీ మాకు ఐడెంటిఫై చేసి మాకు కంపెనీ యాజమాన్యం అనేది ఇంతవరకు మాకు అప్పచెప్పలేదు. మేము మార్నింగ్ నుంచి కంపెనీ దగ్గరికి వెళ్తే ఇక్కడ రమ్మంటున్నారు, ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళమంటున్నారు. మార్నింగ్ నుంచి మేము ఆ బాడీ గురించి సెర్చ్ చేస్తున్నాం.
ఇప్పుడు కొన్ని బాడీస్ మార్చురీకి పంపించారు కదా, మార్చిలో మీ బాడీని ఏమైనా ఐడెంటిఫికేషన్ చేశారా?
కొన్ని ఐడెంటిఫై చేయగలిగిన విజిబిలిటీ ఉన్నాయి, ఐడెంటిఫై చేస్తే అవి మావి కాదు. కొన్ని అయితే మా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. ఆ గుర్తుపట్టలేని బాడీలకి ఆల్రెడీ డిఎన్ఏ టెస్ట్ కూడా మేము శాంపుల్ అనేది ప్రొవైడ్ చేసాం. ఆ గుర్తుపట్టలేని స్థితిలో కొన్ని బాడీలు మాంసబద్దలాగా నల్లగా అయిపోయి ఉన్నాయి. ఆ బాడీలకి డిఎన్ఏ టెస్ట్ చేస్తామన్నట్టుగా చెప్పారు. అంతే.
మీరు చెప్పండి, ఏంటి అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి అలాగే ఉందండి. చాలా మరి దారుణంగా ఉంది పరిస్థితి. నేను చూడడానికి కూడా మరీ చూడలేని పరిస్థితిలో ఉంది. అక్కడికి వెళ్తే ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, సిచ్యువేషన్ మరీ వరస్ట్గా ఉందండి. ఇప్పుడు వాళ్ళన్నా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని మాకేం చెప్పడానికి కూడా లేదు. ఇక్కడ ఎంతకాలం ఎంతసేపు పడిగాపులు పడతాం కదా. ఒక చోట అనేది చెప్తే దాని ప్రకారం ఏదో ఒకటి చేయవచ్చు. అక్కడ అన్నది వెళ్తే అక్కడ లేరు. ఏ హాస్పిటల్లో ఉందో కూడా క్లారిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళమన్నారు, అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళమంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఏది పరిస్థితి లేదు.
అయితే ఇది చూడొచ్చు ఒక్కసారిగా మనం ఏదైతే ప ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మృత మృతుల యొక్క బంధువులు ఆసుపత్రి దగ్గర తమ వ్యక్తి యొక్క మృతదేహాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా పట్ట అంటే గుర్తుపట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఎటు తోచిన పరిస్థితుల్లో ఒక్కసారి మనం అక్కడ చూడొచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అమ్మ, ఎంతసేపు అయింది మీరు వచ్చి ఇక్కడికి వచ్చి?
మేమేం చెప్పలేము. అమ్మో!
ఇప్పుడు మాట్లాడండి మా వాళ్ళేనండి.
ఏం లేదు నన్ను.
ఏమంటున్నారు వాళ్ళు? ఏమంటున్నారు
ఏం మాట్లాడమంటారు నన్ను? ఇంకా మాదేం తెలవలేదండి. వాళ్ళు ఏమంటలేరు. ఇక్కడ వచ్చి చెక్ చేసుకోమన్నారు. చెక్ చేస్తే మాకు మనిషి తెలవట్లేదు. పొద్దున్నుంచి ఇక్కడే కూర్చున్నాము. ఇంకే.
మీరు చెప్పండి అమ్మా, ఏం చెప్పండి, ఏమంటున్నారు వాళ్ళు? డాక్టర్లు ఏమంటున్నారు, మిగతా అధికారులు ఏమంటున్నారు?
బాడీని చూసుకోమన్నారండి. మాకైతే తెలియట్లేదు. తెలియట్లేదు. ఇక్కడ కూర్చున్నాం మరి ఇంకా ఉన్నాయి అంటున్నారు తీస్తాకి. ఇంకా తెలియదండి వివరం ఏంటో.
గుర్తుపట్టే పరిస్థితిలో బాడీలు ఉన్నాయి.
లేదండి.
ఏమంటున్నారు?
చూసుకోమంటున్నారు వచ్చి, అక్కడ ఏమి లేవంట మరి.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ బంధువులు సంబంధించిన వాళ్ళంతా కూడా ఆసుపత్రి వద్ద పడిగాపులు పరుస్తున్న పరిస్థితి. మృత సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచినాక కూడా ఇంతవరకు వాళ్ళ బాడీలను బంధువులకు అప్పగించలేనటువంటి పరిస్థితి ఇక్కడ స్థానికంగా నెలకొంది. అదేవిధంగా ఏదైతే ఛత్తీస్గఢ్, బీహార్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి చాలామంది కార్మికులు ఈ సంఘటనలో చనిపోవడం జరిగింది. దాదాపు ముప్పై ఆరు మంది అధికారికంగా చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా దాని సంఖ్య మరి ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు మృతుల యొక్క సంఖ్య అనేటువంటి పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మార్చూరికి ఎప్పటికప్పుడు తరలించినప్పటికీ గుర్తుపట్టలేనటువంటి స్థితిలో మృతదేహాలు లభ్యమవుతున్నాయి. అదేవిధంగా ముద్దలుగా, మాంసం ముద్దలుగా కూడా మృతదేహాలను, అవశేషాలను మార్చూరికి తరలించడం జరుగుతుంది. వాటిని గుర్తుపట్టడం అనేది వాటి బంధువులకు కానీ, డాక్టర్లకు కానీ, అటు అధికారులకు కానీ చాలా కష్టతరమైన నేపథ్యంలో డిఎన్ఏ టెస్ట్ అనేది తప్పనిసరిగా మారింది. డిఎన్ఏ టెస్ట్ చేస్తేనే కానీ మృతదేహాలను అప్పగించలేని పరిస్థితిలో ఉన్నాయి. కొన్ని మృతదేహాలను ఖచ్చితంగా డిఎన్ఏ చేసిన తర్వాతనే వారి వారి బంధువులకు అప్పగించడం జరుగుతుంది. ఈ డిఎన్ఏ టెస్ట్ కోసం వారి బంధువుల నుంచి వివిధ ప్రాంతాల నుంచి అధికారులు రప్పించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పరిస్థితి మాత్రం చాలా దయనీయంగా ఉంది. ఏదైతే మృతదేహాలను గుర్తించి కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉండడం అనేటువంటిది ఈ యొక్క చాలా దారుణమైనటువంటి సంఘటనగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇంకా చాలా సమయం పట్టే అవకాశం ఉంది. మృతదేహాలను గుర్తించి పూర్తిస్థాయిలో ఉన్నటువంటి ఆచూకీ లభ్యమైన మేర గుర్తుపట్టిన మేరనే వారి వారి బంధువులకు మృతదేహాలను అప్పిస్తే కానీ అప్పగిస్తే కానీ అది మొత్తం మొత్తం కంప్లీట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. లేదా ఇంకా కొంత సమయం పట్టే ఒక రే ఇవాళ సాయంత్రం కానీ రేపు సాయంత్రం వరకు కానీ మొత్తం మృతదేహాలు గుర్తించే అవకాశాలు ఉన్నాయి. కెమెరా పర్సన్ మహేష్ కలిసి మెగా నైన్ న్యూస్ కోసం యాదగిరి గౌడ్, పటాన్చెరు.